Back to our channel Success with English by Lalasa. ఎలా ఉన్నారండి అందరూ? ఓకేనా? మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ Reported Speech. దీన్నే మనం డైరెక్ట్ అండ్ ఇండైరెక్ట్ స్పీచ్ అని కూడా పిలుస్తాం. ఓకేనా? If you want to learn about this topic without having any doubt in detail, please don't skip my video. Watch it from starting to ending and don't forget to give like. If you like more about this video, please share to your friends. Okay, come, let's start our class. So totally we have two types of reported speech, that is direct speech and indirect speech. Direct speech అంటే డైరెక్ట్గా తాము చెప్పాలనుకున్న దాన్ని డైరెక్ట్గా మాట్లాడటం. For example, Raju said, comma ఉంటుంది, ఇన్వర్టెడ్ కామాస్ ఉంటుంది. అంటే తాను చెప్పాలనుకున్న ఆ రిపోర్టుని, ఆ రిపోర్టింగ్ స్పీచ్ని ఇన్వర్టెడ్ కామాస్లో పెడతారు డైరెక్ట్ స్పీచ్లో. ఓకేనా? I am going, Raju said I am going. Raju చెప్పాడు నేను వెళ్తున్నాను. ఓకేనా? అంటే అవి రాజు చెప్పిన మాటలే అన్నమాట. ఇప్పుడు డైరెక్ట్ స్పీచ్లో ఉన్నదాన్ని ఇండైరెక్ట్ స్పీచ్లోకి ఎలా మార్చాలో చూద్దాం రండి. సబ్జెక్ట్ని యాజ్ it ఈస్గా మార్చాలి. రాజు సెడ్ అనేది సేమ్ అలానే సెడ్గానే ఉంటుంది. ఇక్కడ ఈ కామా అండ్ ఇన్వర్టెడ్ కామాస్ రెండు రిమూవ్ చేసి ఆ కామా ప్లేస్లో దట్ పెట్టాలి. ఓకే, I అనే పర్సనల్ ప్రొనౌన్ రాజు కాబట్టి రాజుకి ప్రొనౌన్ ఏమవుతుందంటే he. Yam కాస్త పాస్ట్ టెన్స్లో రాయాలి, was going. Raju said that he was going. Raju చెప్పాడు అతను వెళ్ళిపోతున్నాడు. ఫస్ట్ దాంట్లో ఏముంది? రాజు చెప్పాడు నేను వెళ్ళిపోతున్నాను. అంటే ఇది I am going అనేది Reported Speech అనమాట. సో I am going, నేను వెళ్ళిపోతున్నాను. ఇండైరెక్ట్ స్పీచ్లో ఎలా ఉంది? Raju said that he was going. Raju చెప్పాడు అతను వెళ్ళిపోతున్నాడట. చూసారా ఎంత డిఫరెన్స్ ఉందో? That is the difference between direct and indirect speech. అయితే rules are very important to understand more about any topic కదా. ఇప్పుడు మనం డైరెక్ట్ స్పీచ్ని ఇండైరెక్ట్ స్పీచ్లోకి మార్చడానికి ఫాలో అవ్వాల్సిన రూల్స్ ఏంటి చూద్దాం. ఓకే, సో చూడండి రూల్స్ అన్నమాట. చేంజెస్ ఇన్ టెన్సెస్ అంటే నేను ఇంతకుముందు వీడియోస్లో కూడా మీకు చెప్పాను, ఏ గ్రామర్ పార్ట్ అయినా సరే టెన్స్కి రిలేటెడ్గానే ఉంటుందండి. సో అంటే ఒక టెన్స్లో ఉన్నదాన్ని వేరే టెన్స్లోకి ఎలా మార్చాలి? సపోజ్ సెంటెన్స్ అనేది సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఉంటే Reported Speech అంటే డైరెక్ట్ స్పీచ్లో ఉన్న సెంటెన్స్ సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఉంటే దాన్ని ఇండైరెక్ట్ స్పీచ్లోకి మార్చేటప్పుడు సింపుల్ పాస్ట్ టెన్స్లో మార్చాలి. అదే డైరెక్ట్ స్పీచ్లో సెంటెన్స్ ప్రజెంట్ కంటిన్యూస్లో ఉంటే పాస్ట్ కంటిన్యూస్లోకి మార్చాలి. ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంటే పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లోకి మార్చాలి. ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్లో ఉంటే పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్లోకి మార్చాలి. ఏం లేదంటే వెరీ ఈజీ. ప్రజెంట్ టెన్స్లో ఉన్న డైరెక్ట్ స్పీచ్లో ప్రజెంట్ టెన్స్లో ఉన్న సెంటెన్సెస్ అన్నింటినీ ఇండైరెక్ట్ స్పీచ్లో పాస్ట్ టెన్స్లోకి మార్చాలి. ఓకేనా? ఇప్పుడు దీని గురించి ఎగ్జాంపుల్స్ ద్వారా ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడండి. సో ఇక్కడ నేను 4 టెన్సెస్, ఇందాక నేను చెప్పినటువంటి 4 టెన్సెస్కి సంబంధించినటువంటి ఎగ్జాంపుల్స్ రాశాను. వీటిని మనం డైరెక్ట్ స్పీచ్ నుండి ఇండైరెక్ట్ స్పీచ్కి ఎలా మార్చాలో చూద్దాం. నేను ఆల్రెడీ మీకు ప్రైమరీ రూల్స్ చెప్పాను. ఏంటది? కామా, ఇన్వర్టెడ్ కామాస్ తీసేయాలి, ప్రజెంట్ టెన్స్లో ఉన్నదాన్ని పాస్ట్ టెన్స్లోకి మార్చాలి, అంతే. ఓకేనా? సో ఇది simple present tense. Simple present టెన్స్లో ఉంది అని మనం ఎలా ఐడెంటిఫై చేస్తామంటే వెర్బ్ ప్రకారం. నో అనేది V1 ఫామ్లో ఉంది కాబట్టి అది సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఉన్నట్లు. ఓకేనా? సో ఇది డైరెక్ట్ స్పీచ్లో ఉంది కదా, దాన్ని ఇండైరెక్ట్ స్పీచ్లోకి మారుద్దాం. దీన్ని సబ్జెక్ట్ మార్చాల్సిన అవసరం లేదు. He said చెప్పాను కదా, కామాన్ రిమూవ్ చేసి కామా ప్లేస్లో దట్ రాయాలి, ఇన్వర్టెడ్ కామాస్ రిమూవ్ చేయాలి. ఐ అనే పర్సనల్ ప్రొనౌన్ he అనే ప్రొనౌన్గా మారుతుంది. ఇది థర్డ్ పర్సన్ సింగులర్ కదా. He said that he, V1లో ఉన్న నో అనేది V2లోకి మారుతుంది. న్యూ, he knew. Rama అనేది అలాగే యాజ్ it ఈజ్గా రావాలి, లాస్ట్లో ఫుల్ స్టాప్, అంతే. He said that he knew Rama. ఇది సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఉంది, అంటే డైరెక్ట్ స్పీచ్లో ఉన్నప్పుడు సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఉంది, ఇండైరెక్ట్ స్పీచ్లోకి వచ్చినప్పుడు సింపుల్ పాస్ట్ టెన్స్లోకి వచ్చింది. అలాగే he said I am reading. I am reading వెర్బ్కి ing form ఉండి దానికి ముందు బీ ఫామ్ ఉంటే దాన్ని కంటిన్యూస్ టెన్స్ అంటాము. అయితే అది present continuous or past continuous అనేది ముందున్నటువంటి బీ ఫామ్ బట్టి ఉంటుంది. ఇక్కడ యామ్ అనేది ప్రజెంట్ టెన్స్ యొక్క బీ ఫామ్ కాబట్టి this sentence is present continuous tense. ఇప్పుడు దీన్ని మనం ఇండైరెక్ట్ స్పీచ్లోకి మారుద్దాం. As usual, he said, remove comma and write that, remove inverted commas, I am. ఓకేనా? సో he yam అనేది ప్రజెంట్ టెన్స్ బీ ఫామ్, అదే పాస్ట్ టెన్స్ బీ ఫామ్ ఏంటంటే was. He was reading, full stop. Am కాస్త ఇండైరెక్ట్ స్పీచ్లో ఏమైందండి? వాజ్ రీడింగ్ అయ్యింది. థర్డ్ సెంటెన్స్ చూడండి. He said I have posted the letter. I have, have and verb V3 ఫామ్లో ఉంటే అది పర్ఫెక్ట్ టెన్స్ అన్నమాట.
వెర్బ్ ఏమో V3 ఫామ్లో ఉండాలి, దానికి ముందేమో హ్యావ్ అనే ఆక్సిలరీ కానీ బీ ఫామ్ కానీ ఉండాలి. ఇది పర్ఫెక్ట్ టెన్స్ యొక్క ఆక్సిలరీ లేదా బీ ఫామ్ లేదా have form, ఈ విధంగా కూడా పిలవచ్చు. ఓకేనా? కాబట్టి ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్. దీన్ని పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లోకి మార్చాలి ఇండైరెక్ట్ స్పీచ్లోకి రాసేటప్పుడు. Again he said that, comma తీసేసి దట్ పెట్టాలని చెప్పాను కదా, that I ప్లేస్లోనేమో he రాయాలి. ప్రజెంట్ టెన్స్లో ఉన్నటువంటి ఈ హ్యావ్ ఫామ్ని పాస్ట్ టెన్స్లో హ్యాడ్గా మార్చాలి. హ్యావ్ కాస్త హ్యాడ్ అవుతుంది. V3 అలానే ఉంటుంది. Posted the letter, he had posted the letter, full stop. అంతే. ఎంత చాలా ఈజీ అండి, మనం ఏం భయపడాల్సిన అవసరం లేదు. కాకపోతే ఏమేం పెట్టాలి అవి గుర్తుపెట్టుకుంటే చాలు. Next Sheela said I have been waiting, I have been waiting. See, నేను చెప్పాను ఇందాక వెర్బ్కి ఇంగు ఫామ్ ఉంటే అది కంటిన్యూస్ టెన్స్. అయితే అది ఏ టైప్ ఆఫ్ కంటిన్యూస్ టెన్స్ మనకు తెలియాలంటే దానికి ముందున్నటువంటి బీ ఫామ్స్ని చెక్ చేసుకోవాలి. హ్యావ్ అనేది అఫ్ కోర్స్ పర్ఫెక్ట్ టెన్స్ యొక్క బీ ఫామ్ కదా. అప్పుడు ఇదేమవుతుంది? Perfect continuous tense. ఇది పర్ఫెక్ట్, ఇది కంటిన్యూస్, పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్. ఇప్పుడు దీన్ని మనం పాస్ట్ కంటిన్యూస్ టెన్స్లోకి మార్చాలి. So Sheela said, remove comma, that I కాస్త ఇందాక ఇక్కడ హీ ఉంది కాబట్టి హీ రాసాము, ఇక్కడ షీలా అనేది ఫీమేల్ కాబట్టి ఏం రాయాలి? She. Have కాస్త పాస్ట్ టెన్స్లో హ్యాడ్ అవుతుంది. She had been waiting. అంతేనండి, అసలు మీరు ఎంత కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరమే లేదు. చూసారా ఎంత ఈజీగా ఉందో? కాకపోతే అది తెలియాలి, ప్రజెంట్ టెన్స్లో ఉన్న దాన్ని ఎలా మార్చాలనేది తెలియాలి. Simple present, simple past, present continuous, past continuous, present perfect, past perfect, present perfect continuous, past perfect continuous. అంతే, అలా మార్చేస్తే చాలు. దానికి స్ట్రక్చర్ తెలియాలి, గుర్తుపెట్టుకోండి, structure is very important. Next, so ఇందాకేమో మనం ప్రజెంట్ టెన్స్లో ఉంటే ఎలా మార్చాలి అంటే డైరెక్ట్ స్పీచ్లో ఉన్న రిపోర్టింగ్ అనేది ప్రజెంట్ టెన్స్లో ఉంటే ఎలా మార్చాలి, అదేవిధంగా ఇప్పుడు పాస్ట్ టెన్స్లో ఉంటే ఎలా మార్చాలి. ఓకేనా? చూడండి, సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంటే అంటే డైరెక్ట్ స్పీచ్లో ఉన్న రిపోర్టింగ్ పార్ట్ అనేది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంటే దాన్ని ఇండైరెక్ట్ స్పీచ్లోకి మార్చేటప్పుడు పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లోకి మార్చాలి.
ఓకేనా? అదేవిధంగా పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంటే డైరెక్ట్ స్పీచ్ అనేది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంటే ఇండైరెక్ట్ స్పీచ్లో కూడా పాస్ట్ పర్ఫెక్ట్లోనే ఉంచాలి. ఓకేనా? నెక్స్ట్ పాస్ట్ కంటిన్యూస్ టెన్స్లో ఉంది, పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్లోకి మార్చాలి. ఓకేనా? అవే పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్లో ఉంటే ఇండైరెక్ట్లో కూడా పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్లోనే ఉంచాలి. ఓకేనా? సో ఇవి తెలియాలండి మనకి. సో సింపుల్ పాస్ట్ ఉంటే పాస్ట్ పర్ఫెక్ట్లో రాయాలి, పాస్ట్ పర్ఫెక్ట్ ఉంటే ఇండైరెక్ట్ స్పీచ్లో కూడా పాస్ట్ పర్ఫెక్టే రాయాలి, పాస్ట్ కంటిన్యూస్ టెన్స్లో ఉంటే ఇండైరెక్ట్ స్పీచ్లో పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్లోనే రాయాలి, నో చేంజ్. అదేవిధంగా పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్లో డైరెక్ట్ స్పీచ్ ఉంటే ఇండైరెక్ట్ స్పీచ్లో రాసేటప్పుడు without changing past perfect continuous టెన్స్లోనే రాయాలి. అండ్ అవి కాకుండా ఇంకా ఇవి ఆక్సిలరీస్ ఉంటాయి కదా, ప్రజెంట్ టెన్స్లో విల్ ఉంటే, సారీ డైరెక్ట్ స్పీచ్లో will ఉంటేనేమో ఇండైరెక్ట్ స్పీచ్లో వుడ్గా మారుతుంది, కెన్ ఏమో కుడ్గా మారుతుంది, మే ఏమో మైట్ అవుతుంది, మస్ట్ ఏమో మస్ట్ కానీ లేదా హ్యాడ్ టు కానీ మారుతుంది. ఓకేనండి, ఇవి. So changes according to tenses changes అనేవి ఇలా ఉంటాయి. సో మీకు ఇవి తెలిస్తే ఒక సెంటెన్స్ని మార్చడం ఈజీ అవుతుంది. ఇందాకట్లాగానే ఈ పాస్ట్ టెన్స్ కూడా నేను ఎగ్జాంపుల్స్ రాసి చూపిస్తాను, చూడండి. సో చూడండి, ఇప్పుడు నేను ఎగ్జాంపుల్స్ రాశాను అనమాట. ఇక్కడ Sita said I sang a song. Sita చెప్పింది నేను ఒక పాట పాడాను. శాంగ్ V2 ఫామ్లో ఉంది కాబట్టి ఇది సింపుల్ పాస్ట్గా మనం కన్సిడర్ చేయాలి. సింపుల్ పాస్ట్గా ఉన్నదాన్ని ఇండైరెక్ట్ స్పీచ్లోకి మార్చేటప్పుడు ఎలా మారుద్దామని చెప్పాను? Past perfect. ఓకేనా? So Sita said as it ఈజ్గా రాసేసాను. ఇక్కడ ఉన్నటువంటి కామాస్ తీసేసి దాని ప్లేస్లో that add చేశాను. ఓకేనా? ఇన్వర్టెడ్ కామాస్ రిమూవ్ చేయాలి. I sang a song. I అనేది ఇక్కడ సీత కాబట్టి ప్రొనౌన్ ఫర్ సీత ఏమవుతుంది? షీ. ఇప్పుడు ఇది past perfect tense. Perfect tense యొక్క బీ ఫార్మ్స్ ఏంటి? Has, have, had. Has have ఏమో ప్రజెంట్ టెన్స్, హ్యాడ్ ఏమో పాస్ట్ టెన్స్. కాబట్టి షీ తర్వాత హ్యాడ్ ఉండాలి. She had. Sang అనే V2 form V3 ఫామ్లోకి మార్చాలి. Sung, sing, sang, sung. She had sung a song.
ఓకేనా? హ్యాడ్ ఉంటే పర్ఫెక్ట్ అండి. Have, has, had ఉంటే perfect tense. Has, have present tense, had past tense, గుర్తుపెట్టుకోండి. Next Ramya said I was writing a letter. Ramya చెప్పింది నేను ఒక లెటర్ రాస్తున్నాను. ఇది వాజ్ రైటింగ్. Is writing అయితే present continuous tense. Was writing ఉంది కాబట్టి past continuous tense. Past continuous టెన్స్లో ఉన్న దాన్ని ఇండైరెక్ట్ స్పీచ్కి మార్చేటప్పుడు పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్లోకి మార్చాలి. ఓకేనా? So Ramya said that past perfect కదా, ఐ కాస్త షీ అవుతుంది. Perfect continuous, perfect, had been writing a letter. ఓకేనా? అర్థమైందా? రమ్య సెట్ కామా ప్లేస్లో that I అనే ప్రొనౌన్ కాస్త రమ్య ప్రొనౌన్ she కాబట్టి she, past perfect continuous tense కదండి. సో పర్ఫెక్ట్ టెన్స్ యొక్క ఆక్సిలరీ అనేటువంటి హ్యాడ్ వాడాను. బీన్, ఎందుకంటే ఇక్కడ బీన్ ఎందుకు వాడతాం? రైటింగ్ వెర్బ్ అనేది ఇంగ్ ఫామ్లో ఉండాలి. వెర్బ్ ఇంగ్ ఫామ్లో ఉన్నప్పుడు దానికి ముందు బీ ఫామ్ అనేది వాడాలి. కానీ ఆల్రెడీ ఇక్కడ పర్ఫెక్ట్ టెన్స్ యొక్క బీ ఫామ్ ఉంది కాబట్టి మళ్ళీ కంటిన్యూస్ టెన్స్ యొక్క బీ ఫామ్ వాడాల్సిన అవసరం లేదు. అందుకోసం ఇక్కడ బీన్ యాడ్ చేయాలి, writing a letter. So Ramya said that she had been writing a letter. ఓకేనా? Next, he said they had finished their work. Had finished, perfect. Had finished, had అనేది పర్ఫెక్ట్ టెన్స్ అని చెప్పాను కదా, హ్యాడ్ అనేది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్. ఓకేనా? సో ఈ పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉన్నప్పుడు దాన్ని డైరెక్ట్ స్పీచ్ నుండి ఇండైరెక్ట్ స్పీచ్కి మార్చేటప్పుడు కూడా పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లోనే ఉంటుంది. ఓకేనా? సో కాబట్టి he set comma remove చేసి that inverted కామాస్లో ఇన్వర్టెడ్ కామాస్ తీసేసి ఇది ఇలానే రాసేయాలి. They had finished their work. అంతే. He said that they had finished their work. ఎందుకంటే రిపోర్టెడ్ స్పీచ్లో కూడా అతను సెకండ్ పర్సన్ గురించి చెప్తున్నాడు, తన గురించి చెప్పుకోవాలా. అదే తన గురించి చెప్పుకున్నట్లయితే ఇండైరెక్ట్ స్పీచ్లో కూడా ఇక్కడ హీ అనే ప్రొనౌనే వచ్చేదన్నమాట. ఓకేనా? Next, Ajay said I had been reading a novel since 9 o'clock. 9 o'clock నుండి నేను నోవెల్ చదువుతూ ఉన్నాను అని చెప్పాడు అజయ్. ఓకేనా? సో ఇక్కడ ఈ రిపోర్టెడ్ స్పీచ్లో ఉందో మనం చెక్ చేయాలి ఏ టెన్స్లో ఉందనేది. హ్యాడ్ అనేది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ కదా, రీడింగ్ అనేది continuous tense. So past perfect continuous tense ఈ సెంటెన్స్. సో డైరెక్ట్ స్పీచ్లో పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్లో ఉంటే దాన్ని ఇండైరెక్ట్ స్పీచ్లోకి మార్చినప్పుడు కూడా పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్లోనే ఉంటుంది. సో అలా మార్చేటప్పుడు Ajay said, remove comma and write that. ఇక్కడ ఐ ఉంది అంటే ఐ అంటే ఎవరు ఇక్కడ? అజయ్. ఇక్కడ అజయ్ అనేది పేరు రాయకూడదు, ఆల్రెడీ ఇక్కడ మనం నేమ్ రాసాం కాబట్టి ఇక్కడ రాసేటప్పుడు ప్రొనౌన్ రాయాలి. He had been reading a novel since 9 o'clock. ఉన్నది ఉన్నట్లు తీసేసి రాయడమే, మార్చాల్సిన అవసరం ఏమీ లేదు. ఓకేనా అండి? సో టెన్సెస్ ప్రకారం అర్థం చేసుకొని రాస్తే ఈ విధంగా డైరెక్ట్ స్పీచ్ నుండి ఇండైరెక్ట్ స్పీచ్కి మార్చడం చాలా easy. Present tense, past tense అయిపోయింది. ఇప్పుడు నేను లాస్ట్లో ఇచ్చినటువంటి will, can, may, must వచ్చినప్పుడు ఎలా చేంజ్ చేయాలో ఈ ఎగ్జాంపుల్స్ కూడా చూడండి. ఓకేనా? Vimal said I will finish it. So ఇది యాజ్ it ఈస్గా రాయాలి. Vimal said, remove comma and write that. ఇక్కడ విమల్ చెప్పాడు నేను అంటే ఐ అనేది ఎవరి గురించి చెప్తుంది? ఇక్కడ విమల్ అనే సబ్జెక్ట్ గురించి చెప్తుంది కాబట్టి విమల్ బాయ్ కాబట్టి he. Will present టెన్స్లో ఉన్నటువంటి విల్లు డైరెక్ట్ స్పీచ్లో ఈ విల్లు ఉంటే ఇండైరెక్ట్ స్పీచ్లో వుడ్గా మారుతుంది. He would finish it. ఓకేనా? అంతే. They said we can swim. They said, remove comma and write that. We ఎవరి గురించి వాళ్ళు చెప్పింది? దే అంటే వారి గురించి, అంటే they said that they could swim. ఓకేనా? She said to us you may join me. ఆమె మన ఇక్కడ సెడ్ టు అనేది వచ్చినప్పుడు దాన్ని మనం ఇండైరెక్ట్ స్పీచ్లోకి మార్చేటప్పుడు టోల్డ్ అని రాయాలి. సెడ్ టు అనేది ఇండైరెక్ట్ స్పీచ్లో టోల్డ్గా మారుతుంది. ఓకేనా? She told us, remove comma and write that. You అనేది ఆమె ఏం చెప్పిందంటే సెకండ్ పర్సన్ గురించి చెప్పింది. ఓకే, ఆమె ఫస్ట్ పర్సన్, సెకండ్ పర్సన్ గురించి చెప్తుంది యూ అని. అప్పుడు ఇక్కడ యూ కాస్త ఏమవుతుందంటే we might join me her అవుతుంది. Next she said that She said that, ఒకసారి ఇది గమనించండి. She said we must all die. ఆమె చెప్పింది మనమందరం చనిపోతాం, మనమందరం చనిపోతాం అంటే తను కూడా ఉంటుంది దానిలో, మనం కూడా ఉంటాం. సో ఇక్కడ కూడా అప్పుడు ఇక్కడ వి అనే ప్రొనౌన్ మార్చాల్సిన అవసరం లేదు. ఇందాక నేను చెప్పినట్లుగా ఈ మస్ట్ మస్ట్గానే ఉంటుంది. We must all die అనైనా రాయొచ్చు, లేదా we had to all die అనైనా రాయొచ్చు. ఇక్కడ రెండు ఇచ్చాను నేను ఇందాక మీకు. మస్ట్ ఆల్ డై అయినా హ్యాడ్ టు ఆల్ డై అయినా ఏ విధంగా అయినా రాయొచ్చు. సో ఇవి అకార్డింగ్ టు టెన్సెస్, టెన్సెస్ ప్రకారము డైరెక్ట్ స్పీచ్లో ఉన్న సెంటెన్స్ని ఇండైరెక్ట్ స్పీచ్లోకి ఎలా మార్చాలి. సో ఇంతటితో ఈ క్లాస్ అయితే అయిపోలేదు, బట్ నేనైతే ఫినిష్ చేస్తాను, ఎందుకంటే వీడియో చాలా లెందీగా అయిపోయింది. Already half an hour video వచ్చింది కాబట్టి నేను దీనికి కంటిన్యూషన్గా డే 2 వీడియో కూడా ఇస్తాను. డే 3 మొత్తం 3 డేస్ వీడియో ఉంటుందండి. ఎందుకంటే మొత్తం ఒకే వీడియోలో చెప్పి కన్ఫ్యూజ్ చేసే బదులు నేను క్లియర్గా ఇస్తాను, మీరు చక్కగా ఫాలో అవుతూ నేర్చేసుకోండి. ఓకేనా? I hope you have understood well today's class. బాగా అర్థమైందని అనుకుంటున్నాను. అర్థం కాకపోతే కామెంట్ పెట్టండి, నేను మీకు వెంటనే రిప్లై ఇస్తాను. ఓకేనా? కామెంట్ చేయడం మర్చిపోవద్దు, నేనైతే తప్పకుండా రిప్లై ఇస్తాను. లేదా ఒకవేళ అది ఎక్కువ ప్రాబ్లం అయితే వీడియో చేసే చెప్తాను. ఓకేనా? So if you like today's video please like అండి. ఆల్రెడీ చెప్పాను, ఒక లైక్ ఇవ్వండి చాలు. Okay, again we will meet in another class with an interesting topic. Until then, bye to all. Have a nice day. Bye.